మహిళా డప్పు కళాకారులను సన్మానించిన ఎంఆర్పీఎస్ నాయకులు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మెట్పల్లి గ్రామానికి చెందిన మహిళా డప్పు కళాకారులను బుధవారం ఎంఆర్పీఎస్ నాయకులు సన్మానించారు ఢిల్లీతో పాటు పలు రాష్ట్రాల్లో మహిళా డప్పు కళాకారులు నృత్యాలు అక్కడ ప్రజలను ఆకట్టుకున్నాయి ఇటీవల ఓ ప్రైవేటు టీవీ ఛానల్లో శ్రీదేవి డ్రామా కంపెనీలో మహిళా డప్పు కళాకారుల విన్యాసాలు శ్రోతలను ఆకట్టుకున్నాయి పలు రాష్ట్రాల్లో మహిళా డప్పు కళాకారులు చేసిన విన్యాసాలకు జనవరి ఇరవై ఆరున ఢిల్లీలో జరిగిన పెరేడ్ గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్రం తరఫున మెటిపల్లి గ్రామానికి చెందిన మహిళా డప్పు కళాకారులు చేసిన వృత్తులు ఆహుతులను ఆకట్టుకున్నాయి నేతో మటిపల్లి రామాణికచంద్ర మహిళా డప్పు కళాకారులను అంబేద్కర్ సంఘ మండలాధ్యక్షుడు అంతడు పులా సతీష్ ఆదర్యను సన్మానించారు కార్యక్రమంలో దాసురపు భద్రయ ముజ్య రవి తదితరులు పాల్గొన్నారు పిల్లలట అంటే నాకు కూడా చాలా గౌరవంగా అనిపిస్తుంది మావోళ్ళు కూడా సీనియర్ నాయకులు సర్పంచి భద్రయ్య కానీ మా సీనియర్ నాయకు కనకమ శంకర్ గాని బుజ్జ రవి కానీ అంతర్భ సంపత్ గాని వీళ్ళందరూ మా వాళ్ళు మనవలే పెయి రాట మనోళ్ళే పెయిన్ రాటానంటే మా వాళ్ళే పెయిన్ రా పోతారు మా వాళ్ళు అని అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతులు కానీ ఇలాంటి కార్యక్రమాలకు మా వాళ్ళు ఖచ్చితంగా పోతున్నారు ఇత విషయం ఏంటంటే మొన్న కూడా రీసెంట్గా ఢిల్లీ రిపబ్ జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా మాకు నాకు ఫోన్ చేసి పలానా పలానాడిపోతాం మేము అని ఫోన్ చేస్తే మాకు ప్రౌడ్ ఆఫ్గా ఫీల్ అయినాం వాస్తవానికి ఎందుకంటే పోయినాక కూడా గిన్నీస్ బుక్ రికార్డు అంటే అది తెలంగాణ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశ వ్యవస్థలో కానీ ఎవల కానీ క్రెడిట్ కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం మెట్పల్లి గ్రామానికే చెందింది ఎందుకంటే దీనికి ప్రౌడ్ ఆఫ్గా ఫీల్ అవుతాను ఏదో దప్పు పల్లెళ్ళల్లో ఆడేడొక తూర్పు దీనికి ఉండే చిన్న చిన్న గ్రామాలలో ఉండే మా దప్పు ఇలా ఢిల్లీ దాకా వెళ్ళింది అంటే అది చాలా గా కోరుకుంటాను ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మావులు ముందుకు సాగి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా మావులకు ఎప్పటికీ మీ నేనే కాదు నా తోడు ఉండే సంఘ నాయకులు కానీ దళిత నాయకులు కానీ జై ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల్ మెట్టిపెల్లి గ్రామంలో ఉన్నటువంటి దళిత అక్కా చెల్లెళ్ళకి అదేవిధంగా నా తోటి సంఘ నాయకులకి ఈ గ్రామ ప్రజలందరికీ అక్కా చెల్లెళ్ళకు అన్న తమ్ములకు అందరికీ ఈరోజు ఇది శుభదినం అనుకోవచ్చు ఎందుకంటే మనం ఒక ఆడపడుచుని మనం ఇంటి వద్దనే ఉంచే పరిస్థితిలో ఉన్న ఈ రోజులలో ఈరోజు మనం ఢిల్లీ స్థాయి కనుక తీసుకెళ్ళి అక్కడ ఒక కార్యక్రమం చేసి ఈరోజు ఢిల్లీలో మన ఉన్నటువంటి మన భారతదేశముల్లే వరల్డ్ రికార్డ్ సంపాదించినటువంటి మెట్టిపల్లి గ్రామానికి మేము మా జాతి పక్షాన ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఎందుకంటే దప్పు అనేది మామూలుగా ఏ రోజు ఎప్పుడు కానీ మనం మా మన మన దళిత జాతులల్లో ఎవరంటే దాదాపు మగవాళ్ళే కొట్టేది ఈరోజు ఆడవారై ఉండి ఒక ఇంటి వద్దనే ఉండాలనుకునే ఈ రోజులలో ఢిల్లీ దాకా వెళ్ళి ఒక ప్రోగ్రాం చేసి దానిని మళ్ళా గర్వంగా చెప్పుకునే విధంగా శంకరపట్నం మండల్ మెట్టిపెల్లి గ్రామాన్ని ముందు వరుసలో నిలబెట్టినటువంటి అక్కా చెల్లెళ్లకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా ఇక ముందు ఎలాంటి కార్యక్రమాలు వచ్చినా ఎంత దూరమైనా పోవడానికి మా వంతు సాయ సహకారాలు ఉంటాయి ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ మొత్తం అదే పోతాం కలిపి పార్టిసిపేట్ చేయడం జరిగింది కోలాట కళా బృందం దాంట్లో మళ్ళా మమ్మల్ని వేరే అన్న అందర్శ్ నారాయణ అన్న అని మాకు ఒక ఏడుగురికి డప్పు శిక్షణ ఇచ్చి అన్న బెంగళూరులో ప్రోగ్రామ్ కండక్ట్ చేయించారు చేపించిన తర్వాత అక్కడ నుండి మళ్ళీ చెన్నైలో రెండు రోజులు చేసినాము చేసి మంచి ప్రశంసలు అందినము సర్టిఫికెట్లు కూడా మాకు అందినాయి అందిన తర్వాత మళ్ళా మేము యూట్యూబ్ లో పెట్టుకోవడం జరిగింది దాని నుండి ప్రతి ఒక్క రాష్ట్రం నుండి మాకు కాల్ చేయడం జరిగింది మేము ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరుగుతుంది రీసెంట్ గా మొన్న రిపబ్లిక్ డే పర్యడ్ లో కూడా మేము మా మెడిపల్లి కళాబృందం పార్టిసిపేట్ చేయడం జరిగింది పేరు మీ కళాబృందం ఫస్ట్ మాది శ్రీరామ్ కోలాట బృందమే డప్పు బృందానికి కూడా అదే పేరు పెట్టినాము అది మాది రిజిస్ట్రేషన్ అయి ఉన్నది ఆల్రెడీ శ్రీరామ్ మీ అందరికి ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు గురువు ఎవరు ఫస్ట్ మాకు ట్రైనింగ్ ఇచ్చింది వృక్షపతి అన్న హుజరాబాద్ డబ్బు శిక్షణ ఇచ్చింది అందాస్ నారాయణ అన్న అక్కడ నుంచి మీరు నేర్చుకున్నారు ఇప్పుడు అయితే మీ పేరేంటి మొత్తం ఇప్పుడు మెట్టుపల్లి డప్పు కళాకారుల నేమ్ ఉంటది కదా జయ శ్రీరామ్ జై శ్రీరామ్ కోలాటం అండ్ డప్పు కళాకారులు అంటే ఓన్లీ మహిళలు ప్లస్ పురుషులు అందరూ కలిసి వెళ్తారు మీ ఒక ప్రోగ్రామ్స్ అక్కడ ఉన్న తిలకించి వాళ్ళు పెద్దలు ఏమన్నారు ఎట్లున్నది ఎక్కడ అడిగిరా ఏం చేసిపోయారు వాళ్ళు ఏదైతే మీరు ఈవెంట్స్కి వెళ్తారు కదా అక్కడ మీకు మహిళలకు ట్రైనింగ్ ఇచ్చి ఇంత పెద్ద ప్రోగ్రాం చేసినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది మీరు మీరు కూడా ఎట్లా తీసుకున్నారు మహిళల తీసుకోవాలనిపించింది పోవాలని నాకు లేదు కానీ వీళ్ళు నేర్చుకున్నారు ఫస్ట్ నేర్చుకున్న తర్వాత ఒక ప్రోగ్రామ్ ఉండే ప్రోగ్రాం ఉంటే ఆ ప్రోగ్రాంకు అక్కడ మిమ్మల్ని ఎలా రీసీ తీసుకుని చెప్పండి ఒకసారి అన్న మేము డప్పు కళాకారులుగా ఈ మెట్టిపెల్లి గ్రామం నుండి మన భారత్ సంగీత నాటక అకాడమీ వాళ్ళు మన అందే భాస్కర్ ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ అవార్డు గ్రహీత ఆ అన్నగారు మాకు ఫోన్ చేసిర్రు ఫోన్ చేసి అమ్మ ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే పర్యేడ్ కోసం అని మన తెలంగాణ రాష్ట్రం నుండి డప్పు కళాకారులు కావాలని నాకు లెటర్ వచ్చింది మీరు వస్తారా అని చెప్పి అడిగిండ్రు అడిగితే మేము ఒక ఐదుగురమే వస్తాం మాకు అంతవరకే వీలైతుందని చెప్పి మేము అన్నతో మాట్లాడినాం మాట్లాడిన తర్వాత అన్న ఓకేరా మీరు ఆధార్ కార్డులు పంపించండి అని చెప్పిన తర్వాత ఆధార్ కార్డులు పంపించినాము టికెట్లు బుక్ చేసిరు నాతోటి పాటుగా దాసరపు సప్న మరముల రజిత అంతడుపుల కోమల మిడిదొడ్డి జిత ఐదుగురం మేము వెళ్ళినాం వెళ్ళి అక్కడ అన్నవాళ్ళు మమ్మల్ని గాజుపేటలో రిసీవ్ చేసుకున్నారు ట్రైన్ బుక్ చేసిరు ఏసీలోనే బుక్ చేసిరు తీసుకొని వెళ్ళిరు అక్కడికి పోయిన తర్వాత అక్కడి వాళ్ళే బస్సు ప్రొవైడ్ చేసిర్రు ఆ బస్సులో వెళ్ళినాము హోటల్కి వేసిరు హోటల్లోనే ఉన్నాం ఒక మన తెలంగాణ రాష్ట్రమే కాదు మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రం నుండి ఐదు వేల మంది కళాకారులు ఆ మేళాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది అక్కడ మాకు తెలియదు మేము డబ్బు కొడతామని మేము వెళ్ళినాము వెళ్ళిన తర్వాత అక్కడ ఓన్లీ ఒక నూట మందిని మాత్రమే అంటే వాయిద్య కళాకారులను సెలెక్ట్ చేసుకున్నారు మిగిలిన మొత్తం కళాకారులను డ్యాన్స్ పార్టిసిపేట్ చేయించారు అది మేడం వాళ్ళు సంధ్య భారత నాటక అకాడమీ చైర్మన్ మేడము ఆమె పేరు సంధ్యా మేడము ఆ మేడం గారే వాళ్ళు పాటను రచించుకొని మరి జయతి జయమమ్మ భారతము అనే పాట మీద డ్యాన్స్ కోరియోగ్రాఫీ వేసుకొని ఈ కళాకారులకు అందరికీ నేర్పించి మరి అక్కడ రిపబ్లిక్ డే పర్యడ్ ఇండియన్ గేట్ ముందు ప్రదర్శన ఇచ్చినాం అక్కడ ఇవ్వడం మాకు సంతోషం ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల మంది కళాకారులు ఉన్నారు ఈ సందర్భంగా జబర్దస్త్ రాజమౌళి అన్న మమ్మల్ని శ్రీదేవి డ్రామా కంపెనీకి పంపించిండు అదేవిధంగా మేము చాలా అంటే చాలా రాష్ట్రాలలో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగిందన్న చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచి గొప్ప అవకాశం ఇచ్చినందుకు ఈ రాష్ట్రానికి మేము డప్పు కళాకారుల మరి ఇంత పెద్దగా మమ్మలను పేరు పొందించిన వారందరికీ పూర్తి పూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ